నమస్తే, welcome to fast news. నేను కవి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అయితే విమర్శలు గుప్పించారని చెప్పుకోవచ్చు. ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండానే సూపర్ హిట్ అని ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటు అని చెప్పేసి కూడా షర్మిల అనడం జరిగింది. అయితే ప్రజలని నవ్వించే చర్య అని కూడా ఆమె ఘాటుగా అయితే విమర్శనం చేయడం జరిగింది. అయితే విజయవాడలోని ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమైందని చెప్పేసి కూడా ఆమె ఆరోపించడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలోని 50 లక్షల మంది నిరుద్యోగుల్లో కనీసం ఒక్కరికైనా 3000 భృతి అందిందా అని చెప్పేసి కూడా ఆమె ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం అయితే జరిగింది. ఏదైతే అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన హామీ ఏమైందని చెప్పేసి కూడా ఆమె నిలదీయడం అయితే జరిగింది. పరిశ్రమలు స్థాపించకుండానే ఒప్పందాలు చూపి ఉద్యోగాలు సృష్టించామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి కూడా ఆమె ఎద్దేవా చేయడం అయితే జరిగింది. అయితే నిరుద్యోగ భృతి ఉద్యోగాలు ఇవ్వకుండానే సూపర్ సిక్స్ విజయవంతమైందని ఎలా చెబుతారని చెప్పేసి కూడా ఆమె ఘాటుగా ప్రశ్నించడం జరిగింది. అయితే ఇతర కీలక హామీల అమలు తీరును కూడా షర్మిల అయితే తప్పుపట్టారు. ప్రతి నెల మహిళలకు 1500 ఇస్తామని చెప్పిన హామీ గాలి కొదిలేశారని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నించడం జరిగింది. అయితే రైతుల విషయంలోనూ ప్రభుత్వం మోసపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా ఆమె అనడం జరిగింది. ఏదైతే కేంద్రం ఇచ్చి 6,000కు అదనంగా ఇస్తామని చెప్పి ఇప్పుడు కేవలం 44 లక్షల మంది రైతులకి 7,000 అందిస్తూ దాదాపు 30 లక్షల మందికి కోత పెట్టారు అని చెప్పేసి కూడా ఆమె విమర్శించడం అయితే జరిగింది. అయితే అలాగే తల్లికి వందనం పథకంలో కూడా 87 లక్షల మంది విద్యార్థులకు గాను 20 లక్షల మందికి లబ్ధిని దూరం చేశారని చెప్పేసి కూడా ఆమె పేర్కొనడం అయితే జరిగింది. ఏదైతే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ పైన కూడా స్పష్టత కొరవడిందని చెప్పేసి కూడా ఆమె అనడం జరిగింది. అయితే ఇవే కాకుండా ఏటా జాబ్స్ క్యాలెండర్, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు 50 ఏళ్లకే పింఛన్లు, వ్యవసాయ సబ్సిడీలు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ చెల్లింపులు, పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపు వంటి కీలక హామీలు ఊసలేదు అని చెప్పేసి కూడా షర్మిల గుర్తు చేయడం అయితే జరిగింది. ఏదైతే గోరంత చేసే కొండంత ప్రచారం చేసుకోవడం కూటమి ప్రభుత్వానికి చెల్లిందని విమర్శించడం అయితే జరిగింది. ఇప్పటికైనా ఈ హామీలు అమలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా ఆమె డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు అప్డేట్స్ చూస్తున్నామండి fast news. మీ కావ్య.